Hi, namaste, welcome back to our channel English with Supriya. So today's twenty ninth sentence is about lately. Lately అంటే తెలుగులో ఈ మధ్య, ఓకే, లేదంటే ఈ మధ్య కాలం, అంటే రీసెంట్గా జరిగిన దాన్ని మనం lately అంటాం. Okay, I will give you some examples. I'm learning English lately. ఈ మధ్య నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను అని అర్థం. Why have you been so quiet lately? ఈ మధ్య ఎందుకు అంత నిశ్శబ్దంగా ఉంటున్నావు? Why have you been so quiet lately? అలాగే నాకు రాత్రులు సరిగా నిద్ర పట్టడం లేదు, నాకు నైట్ సరిగా ఈ మధ్య నిద్ర పట్టడం లేదు అని చెప్పడానికి I haven't been sleeping well lately, లేదంటే lately I haven't been sleeping well అని కూడా అనొచ్చు అనమాట. I haven't seen him recently or I haven't seen him lately అంటాము. I haven't seen him lately, నేను అతన్ని ఈ మధ్య చూడలేదు అని. She has been very busy lately, ఆమె చాలా బిజీ అయిపోయింది ఈ మధ్య. ఓకే, సో లేట్కి లేట్లీకి మీరు ఏమాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దు అనమాట. నేను ఒక సెంటెన్స్ చెప్పాను కదా, I'm learning English lately అన్నాను. దాన్ని మీరు ఆలస్యంగా నేర్చుకుంటున్నానని అనుకోవద్దు. దాన్ని ఎలా చెప్పాలి? డిలేని ఇండికేట్ చేయాలనుకున్నప్పుడు సెంటెన్స్ రూపంలో ఎలా అంటాము అంటే I'm late in learning English అంటాం, లేదంటే learning English has been delayed అంటాం అనమాట. ఓకేనా? సో లేట్కి లేట్లీకి మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ అవ్వద్దు. అంటే lately is nothing but these days, recent days అని చెప్తాము. ఓకే, మరి రీసెంట్లీకి లేట్లీకి డిఫరెన్స్ ఉందంటే ఒక చిన్న తేడా మాత్రమే ఉంది, రెండు ఇంచుమించు ఒకలాగే ఉంటాయి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. రీసెంట్లీ అనేది పాస్ట్లో మనం ఉపయోగిస్తాము, అదే lately అనేది ఏంటి అంటే ఆన్ గోయింగ్ కండిషన్లో యూస్ చేస్తాం, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో యూస్ చేస్తాం అనమాట. Okay, have you seen the or have you watch the movie అని అడిగామనుకోండి, I have watch the movie recently అని అని మనం చెప్పొచ్చు. అది ఆల్రెడీ చూసి అయిపోయింది, పాస్ట్ యాక్షన్ కాబట్టి I have I have watch the movie అంటాం. I recently visited the mall అంటాం. Okay, have you visited the mall recently? Yes, I have visited the mall recently. So అక్కడ చిన్న తేడా ఏంటి? పాస్ట్ టెన్స్లో అంటున్నాను. మరి ఇదేంటి? Present perfect continuous tense. Present continuous or present perfect కంటిన్యూస్లో కూడా మనము ఈ lately అనేటటువంటి ఫ్రేజ్ని అయితే ఉపయోగించడం జరుగుతుందన్నమాట. అందుకే why have you been so late, sorry why have you been so quiet అన్నాను, I haven't been sleeping well అన్నాను. సో ఇది మీరు ఇక్కడ గమనించగలిగితే కనుక ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నాయి. ఓకే, ఏదైనా ఏ టెన్స్ అయినా అవనివ్వండి, మనం యూజ్ చేసేటటువంటి కాంటెక్స్ట్ని బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So thank you so much for watching. Have a nice day.